నకిరేకల్ నవ్య క్లబ్ ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్లో బాబురావు జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంకు chapter president Kandala Papireddy, DCD Suryakumar, DCN Rammohan Rao, Ellappareddy, Yadagiri Reddy, Navya club president N Ramadevi, treasurer Y Raghunamma, secretary D Padmaja, Navya club members, government sisters మరియు పేషెంట్స్ అటెండెన్స్ మరియు పేషెంట్స్ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
మరియు అల్పాహారం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రెండు క్లబ్బుల పిఎస్లకు మా తరఫున, మా లయన్స్ క్లబ్ మిత్రుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రకాష్ రావు గారు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ కాగానే వారి యొక్క ఓత్ ఏంటంటే విద్యా వైద్యం, విద్యా వైద్యం అనే ఈ రెండు టాపిక్ తీసుకొని వారు ముందుకు తీసుకుపోతున్నారు. వైద్యంలో భాగంగానే ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే విద్యాదాన కార్యక్రమంలో నకిరేకల్లో మండలం అన్ని స్కూళ్ళకు కూడా వారు దాదాపు ప్రతి స్టూడెంట్కి ఒక పెన్ను, ఒక నోట్బుక్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా క్లబ్ సభ్యులు అందరం కూడా వీరిద్దరిని, వీరికి రెండు సంఘాలకు గౌరవప్రదంగా అభిమానిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
వారి ఆధ్వర్యాన ఈ ఘట్టమనేని బాబురావు గారి జన్మదిన సందర్భంగా ఈ యొక్క.
నాటి కార్యక్రమానికి హాజరైన క్లబ్ సభ్యులందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అండ్ అటెండెంట్స్కు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇయర్ ప్రకాష్ రావు గారు నూతన అధ్యక్షుని అయిన తర్వాత కార్యక్రమాలను విస్తృతంగా చేపడుతూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా మా తాతగారు చాలా భయపడ్డారు, కార్యక్రమం చేస్తున్నారు చేయనంటే అయిన కానీ రోజు కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. ఇంకా వారికి కూడా అందరం వారు వెన్నంట ఉండి వారికి తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, వచ్చే వారం సోమవారం నాడు దానికి దాతగా నేను ముందుకు
అన్నటువంటి కార్యక్రమంలో ఇది ఇంటర్నేషనల్గా మనం తీసుకున్నటువంటిది మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాంలో నకిరేకల్ లయన్స్ క్లబ్ వారు దాదాపుగా 3 నెలల కాలం గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ల యొక్క అటెండెంట్లకి అల్పాహార వితరణ జరిపించాం. మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో పేషెంట్లకి గవర్నమెంటే ఇస్తుంది, కానీ పేషెంట్ల దగ్గర ఉండే అటెండెంట్లకి మాత్రం గవర్నమెంట్ సప్లై చేయదు. వాళ్ళ కోసం మనం లయన్స్ క్లబ్ నుంచి గత సంవత్సరం దాదాపుగా ఒక 3 నెలల కాలం పెట్టాం. ఇదంతా కూడా పబ్లిక్ ప్రతిరోజు పెట్టాం 3 నెలల పాటు. అది మన క్లబ్ వాళ్ళు, బయట వాళ్ళు కూడా దీనికి కావాల్సిన ఫండింగ్ ఇచ్చారు. ఈ సంవత్సరం ప్రకాశ్రావు గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత సారు ప్రతి సోమవారం నేను ఇక్కడ ఈ పేషెంట్ల యొక్క అటెండెంట్లకి అల్పాహారం ఇస్తాను అన్నారు. దాన్ని ఇవాళ సోమవారం కాకపోయినా ఇవాళ ప్రారంభించుకుంటున్నాం. ఇవాళ స్పెషాలిటీ ఏమిటి అని అంటే మన పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు గారి యొక్క జన్మదినం. ప్రతి సంవత్సరము కూడా ఆయన జన్మదినం రోజున అన్నదానం చేయటం అన్నటువంటిది, వితరణ చేయటం అన్నటువంటిది ఆయన ప్రతి డిస్ట్రిక్ట్లో మొత్తం దేశం మొత్తం చేయిస్తాడు. ప్రతి క్లబ్కి ఆయన ఫండింగ్ ఇస్తాడు. ఈ ప్రోగ్రాం ఎవరైతే చేశారో వాళ్ళకి. దానిలో భాగంగా ఇవాళ నవ్య క్లబ్ వాళ్ళు, Nakrekal Lions Club main club వాళ్ళని కలిసి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ కార్యక్రమం చేపట్టాము. దీనికి అంగీకరించినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్కి మన క్లబ్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ప్రకాష్ రావు గారు దీన్ని నిరంతరం ఒక 52 వారాలు, అంటే ఆయన పదవి ఉన్నంత కాలం, ఒక సంవత్సర కాలం కొనసాగిస్తానని మాట ఇచ్చారు. ప్రతి సోమవారం వీలైనంత మంది మనం ఇక్కడికి వచ్చి అటెండ్ అవుదాం. గత సంవత్సరం అయితే మోస్ట్ సక్సెస్ఫుల్ ప్రభాకర్ రావు గారి పీరియడ్లో మోస్ట్ సక్సెస్ఫుల్ డైలీ ప్రోగ్రామ్ అంటే ఇదే. ప్రతిరోజు 9 ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో మన కాలేజీ యొక్క గొప్ప కాబట్టి మన క్లబ్ పేరు డిస్ట్రిక్ట్లోనే చాలా గొప్పగా మారుమోగింది. యాదగిరి రెడ్డి పేషెంట్
ఉన్నది ప్రతి చాలా ఉంది.
మీరు పెట్టండి, మీరు
చెప్పేది వింటావా? లోపల మంచి పేషెంట్
ఫస్ట్ అధ్యక్షులు పెట్టాలి, మీరు పెట్టండి.
రామ
సార్ పక్కన సార్, అట్లా ఆపండి.
ముందు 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 ఎవరమ్మా లోపలికి తీసుకెళ్తుంటే అడగాలి. పేషెంట్లకి పెట్టద్దు, డాక్టర్ నేను ఉంటా రేపు.
చందు
రమ్మని.
పట్టుకో పట్టుకో.
రావా, రా రా రా, సెక్యూరిటీ దా, తీసుకో ప్లేట్ తీసుకో. మీ స్టాఫ్ ఎవరన్నా ఉంటే రమ్మను. ఇట్రా ఇట్రా, ఇక్కడ ప్లేటు.
అలా పెట్టుకోవచ్చు.
పేరు మర్చిపోయినా నాయన. రైట్.
మీ వాళ్ళందరూ రమ్మన్నా తింటారు.
ఇందులోనే ఉంటుంది అన్నమాట.
Sir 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 మీరు కూడా ఒకసారి, మీరు కూడా ఒకటం చేసిండి సార్. సార్ మీరు కూడా ఒకటం చేసిండి సార్.
రామ్మ పేషెంట్ వారు ఇలా ఉంటా బయట ఉంటా.
పేషెంట్ వే అమ్మ, నువ్వు తినొచ్చో తినకూడదు కదా. తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, ఏముంది, పేషెంట్ అయితే తినొచ్చు.
పుట్టదేవా పుట్టదేవా పుట్ట ప్రేమ ఎక్కువ.
అసలే ప్రియులు.
ఫోటో ప్రియుడు. అందుకోసం నువ్వేమన్నా చెట్టు రాసుకొస్తావు ఫోటో కోసం. వద్దు వద్దు,
వాని క్లబ్ కానీ దీంట్లో కూర్చుని వాడు దాంట్లో రాయిస్తున్నాడు. దీంట్లో కూర్చుని ఎందుకు రాసేవాడు? వాని క్లబ్ చేయలేదంట. వీడు వచ్చి ఫోటోలు పెట్టి పెట్టుకుని కానీ నువ్వు వాళ్ళు అవపడరు మొత్తం అయితే వాళ్ళు అవపడతా
తింటా అంటే కొడతా, తింటా అంటే కొడతా.
చెప్పాలి, వారే చెప్తారు.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో రోగుల యొక్క అటెండర్స్కు అల్పాహారాన్ని అందజేస్తున్న
చెప్పనా?
వీడియో తీయ.
లయన్స్ క్లబ్
బాబురావు ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు జన్మదిన సందర్భంగా అని చెప్పి
బాబురావు జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు అల్పాహారాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో అటెండర్స్కి ఏర్పాటు చేసింది. దయచేసి అందరూ కూడా ఒక సీరియల్గా వచ్చి నిలబడి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా అందరూ లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా హాజరైనందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మీరు మాట్లాడండి.
సరే, ఎంత సరిపోతాయి? ఎంత కొట్టినావు? చాలా.
గిన్నె
సరే.
రైట్, అది దానికి రాలే, లోపలికి రాలే, గిన్నె లోపలికి రాలే.
ఇంకొద్దిగా రాని.
అటు గిన్నె.
నిర్వహించబడుతుంది. ఆ రోజు ఎక్కువ పేషెంట్లు వస్తారు కాబట్టి ఆ కార్యక్రమం తీసుకుని చేస్తాం. అదే సార్ రమాదేవి గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. రేపు సోమవారము ఇక్కడ అన్నదానం చేద్దామని నిర్ణయించుకున్నాము. పేషెంట్ అటెండెంట్లకి ఎవరు పెట్టారు కాబట్టి తప్పకుండా ఇక్కడే పెడదామని అనుకున్నాము. నవ్య క్లబ్ తరఫు నుంచి దానికి అందరూ సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నవ్య క్లబ్ మేము క్లబ్.
ప్రభాకరరావు గారు.
ప్రభాకర్ మామయ్య గారు.
మీ.
ఉన్నటువంటి ప్రజలందరికీ, మిత్రులందరికీ, లయన్స్ మిత్రులందరికీ నమస్కారాలు. ఈ లయన్స్ క్లబ్ యొక్క స్వచ్ఛంద సంస్థ. ఈ కార్యక్రమానికి ఏంటంటే పేదలకు ఇక్కడ వచ్చే రోగులకు వాళ్ళ పొద్దున టిఫిన్లు ఉండవనే ఉద్దేశంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు వచ్చినటువంటి నేను క్లబ్, ఎవరి క్లబ్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎవరు ఇచ్చేది కాదు ఇది. ఇది మేము స్వచ్ఛందంగా మా ఖర్చులతో మేము పెట్టుకొని చేసేదే. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంగా స్వచ్ఛందంగా చేసే కార్యక్రమాన్ని దీన్ని దిగ్ చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.